జీవితం అంటే నిన్ను నీవు చూసుకోవడం కాదు, నిన్ను నీవు రూపుదిద్దుకోవడం. పైకి దీవెనలు, లోపల శాపనార్థాలు. పైకి ప్రేమ, లోపల ద్వేషం ఉన్నవారిని ఎవరిని నమ్మవద్దు. అనుకువ లేకపోతే అందం కూడా వికారంగా, అసహ్యంగా కనిపిస్తుంది. జీవితంలో మంచి తోడు దొరికితే పేదరికంలో కూడా సంతోషం ఉంటుంది. మంచి తోడు దొరకనప్పుడు ఎంత సంపాదించి ఎంత ధనం ఉన్నా సంతోషం ఉండదు. సమాజంలో మార్పు ఎందుకు రాదంటే పేదవాడికి ధైర్యము లేక, మధ్యతరగతి వాడికి తీరిక లేక, ధనవంతుడికి అవసరము లేక. ఈ లోకం మట్టిలో కలిసిపోయిన వారిని గుర్తు పెట్టుకోదు. 10 మంది గుండెలలో నిలబడిన వాళ్ళను శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటుంది. ఎవరికో నచ్చినట్టు బ్రతకాల్సి వస్తే జీవితాంతం నటించాల్సి ఉంటుంది. అదే మనకు నచ్చినట్టు మనం జీవిస్తే ఆ జీవితంలో సంతోషం ఉంటుంది. జీవితం అంటే మంచి చెడులు, కష్టసుఖాల కలయిక. వాటిని గురించి ఎప్పుడు చింతించకండి. వాటిని సంతోషంతో స్వీకరించినప్పుడు మంచి కాలం కూడా మనకు వస్తుంది. ఒక వ్యక్తి గురించి పక్కవారిని అడిగితే చెడుగా చెప్తారు. అతని గురించి నిజం తెలుసుకోవాలంటే అతనితోనే మాట్లాడండి. ఫ్రెండ్స్, ఈ మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి.